అసలు నీకేమైనా దిమాకు ఉందా బండి సంజయ్? నీకు ఆల్రెడీ అవకాశం ఇచ్చిండ్రు, కేంద్ర 2 సార్లు ఎంపీ అయినావు, కేంద్ర హోంమంత్రి అయినావా బాబు. నువ్వు కేంద్ర హోంమంత్రి అయి ఉండి నువ్వు కనీసము కాళేశ్వరం గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మా వినోద్ కుమార్ గారు కేసీఆర్ గారి నాయకత్వంలో హుజురాబాద్ నియోజకవర్గంలో కమలాపూర్ మండలంలో ఉప్పల్ బ్రిడ్జ్ రాష్ట్రం నుంచి కట్టే 45 కోట్ల రూపాయలతోని కంప్లీట్ చేసి పెడితే 4 సంవత్సరాలు అవుతుంది వినోద్ కుమార్ గారు కంప్లీట్ చేసి. నువ్వు ఎంపీ అయి దాదాపు ఒక టర్మ్ అయిపోయింది, సెకండ్ టర్మ్ అయి ఆల్మోస్ట్ 2 సంవత్సరాలకు వస్తుంది. నువ్వు కేంద్ర హోంమంత్రి ఉండి ఆ మధ్యలో జాయిన్ చేయనికే చేతగాని దద్దమ్మవి బండి సంజయ్. నువ్వు కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నావా? నేను ఒకటి, నువ్వు మా హరీష్ రావు గారి గురించి, కేసీఆర్ గారి గురించి, ktr గారి గురించి మాట్లాడే స్థాయి అవే నీది. రెండోది, నిన్న ఒక్కటే అడిగింది కదా స్ట్రేట్ క్వశ్చన్, ఎట్లా ఆయకట్టు ఎక్కువ వచ్చిందని. నేను బండి సంజయ్ గారిని స్ట్రేట్ క్వశ్చన్ అడుగుతున్నా, నువ్వు ఒక్కటే సమాధానం చెప్పి కదా, డీటెయిల్స్లకి కూడా నేను పోను, జస్ట్ 1 మినిట్లో కంప్లీట్ చేసేస్తా. ఎందుకంటే మా గౌరవనీయులు వినోద్ కుమార్ గారు, కమలాకర్ అన్న అండ్ శ్రవణ్ గారు చాలా డీటెయిల్గా చెప్పిండ్రు. నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కొత్త ఆయకట్టు ఎంత క్రియేట్ చేసిర్రు? 5,71,000. రెండు కలిపితే, అన్ని కలిపితే, స్టెబిలైజేషను, కొత్త ఆయకట్టు అన్ని కలిపితే వీళ్ళు క్రియేట్ చేసింది 6,64,000 మాత్రమే. ఈ కాళేశ్వరం కట్టిన తర్వాత అన్ని కలిపి 48,74,000 ఎకరాలకి ఇవాళ నీళ్ళు ఇచ్చింది కేసీఆర్ గారు. వాస్తవం ఇది కానా కాదా? మరి నీకు దిమాక్ లేదా? 2000 నువ్వు అసలు బీజేపీ పార్టీవా, నువ్వు కాంగ్రెస్ పార్టీవా? రేవంత్ రెడ్డి చెప్తే నువ్వు పనిచేస్తావు, బస్ that's all. కాబట్టి ఖచ్చితంగా దీనికి నువ్వు జవాబు చెప్పాలి. 2004 నుంచి 2014 వరకు 6 లక్షల, నువ్వు అడిగిన దానికే మేము జవాబు చెప్తున్నాం, 6,64,000 మాత్రమే ఉండే. ఎస్, మేము వచ్చిన తర్వాత 48,73,000 కేసీఆర్ ఇచ్చిండు ఇచ్చిండు ఇచ్చిండు. దీనికి నీకు దమ్ముంటే మాకు వినోద్ కుమార్ గారు చెప్పినట్టు చలో దీని మీద చర్చకు దమ్ముంటే మా వినోద్ కుమార్ గారు వస్తారు, వాళ్ళతో పాటు కమలాకరణ గారు వస్తారు. చలో నీకు దమ్ముంటే కరీంనగర్ చౌరస్తా గడ్డ మీద కూర్చొని చర్చకు పెడదాం దా. కేసీఆర్ గారు ఏమి ఇచ్చిండో, నువ్వేమి ఇచ్చినో, మీరేం చేసిండ్రో, కాంగ్రెస్ ఏం చేసిందో చెప్దాం దా. దీనికి నీకు దమ్ముంటే దా, నువ్వు సవాల్కి యాక్సెప్ట్ చేయి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you very much. జై తెలంగాణ, జై కేసీఆర్.
కూడా గోదావరి ప్రవహించే ప్రాంతం.
రెండు చిన్న విషయాలు పెద్దలందరూ మాట్లాడినారు, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసినారు. బాధ ఎక్కడ అవుతుందంటే, నూతనంగా ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడిని నేను ఒక రాజ్యాంగబద్ధమైన పొజిషన్లో ఉండి బండి సంజయ్, ధర్మపురి అరవింద్ వీళ్ళందరూ ఎందుకు మాట్లాడుతూ ఉన్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకు కూడా అర్థమవట్లేదు. ఒక రాజ్యాంగబద్ధమైన పొజిషన్లో ఉన్నప్పుడు మా అందరం కూడా ఓత్ తీసుకొని ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నిజాయితీగా ఉంటామని ప్రమాణ స్వీకారం చేస్తాం. అలాంటిది వాళ్ళని ఎన్నుకున్న ప్రజల్నే, అంటే గోదావరి పరివాహకంలో ఉన్న మేమందరం కూడా, ధర్మపురి అరవింద్ అయినా బండి సంజయ్ అయినా, వాళ్ళు ఎన్నుకున్న ప్రజల్నే వాళ్ళు ఇవాళ వాళ్ళ నోట్లో మట్టి కొడతా ఉన్నారు. ఇంత దారుణం అంటే సెంట్రల్ వాటర్ కమిషన్, నిన్న ఇంగ్లీష్లో చదివిండో చదవలేదో మరి బండి సంజయ్ నాకు అర్థం కాలే, కానీ కేంద్రీయ జల్ ఆయోగ్ అంటే సెంట్రల్ వాటర్ కమిషన్ బ్రహ్మాండమైన ఒక రాశి దీంట్లో ఇంత మంచిగా చెప్పిందంటే, as evident from detail water availability, the net water available at the barrage location is about 165 TMC అని రాసింది. అక్కడ వరకు చదివి, అది కూడా ఆయన చదివినట్టు లేడు, ఎవరు చెప్పింది ఆయనకి. సరే ఏం చేసిండో మనకు అనవసరం, కానీ ఒక రాజ్యాంగబద్ధమైన కేంద్ర మంత్రి ఇంత సిగ్గుచేటంటే, ఇక్కడ లీగల్గా అంటే మా వినోద్ అన్న గారు లాయర్ కూడా కాబట్టి నేను ఒక విషయం అడగదలుచుకున్నాను, ఈజీ not liable? దాని కింద ఏం రాసినారు వాళ్ళంటే, దాని కింద నెక్స్ట్ లైన్ సెంటెన్స్ ఏం రాసినారంటే, the water available is 165 TMC percent depend 70 at 75% dependability, which includes perceived surpluses from the share of upper states of 63 TMC. అంటే పైన నుంచి పైనున్న రాష్ట్రాలవి దాంట్లో 63 TMCలు అని ఎంత క్లియర్గా రాసినారు దీంట్లో. అంటే మనకెంత 102 TMCలు మిగిలినాయి. అది కూడా ఎప్పుడు 152 మీటర్లు కలిపితే అని సెంట్రల్ వాటర్ కమిషన్ అంటే, ఇది సెంట్రల్ వాటర్ కమిషన్ అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేదే ఇది. అలాంటిది దాని కింద ఇంకా బ్రహ్మాండంగా రాసినారు, the project is advised to review the quantum of divertible flows from Pranahita barrage site considering the overall availability at the location. అంటే అక్కడ అవైలబుల్ లేవు, దాన్ని మార్చండి కూడా సెంట్రల్ వాటర్ కమిషన్ రాసింది. అంటే నీ గోదావరి నీళ్లు మనకు వద్దు అని చెప్పి నువ్వే చెప్తున్నావు. నువ్వు బండి సంజయ్, ధర్మపురి అరవింద్ గారు, మీ ప్రజలు మిమ్మల్ని మోసపోయి ఎన్నుకున్నారు. ఇప్పుడన్నా మిమ్మల్ని ఎన్నుకున్న తర్వాత అన్నా దయచేసి ప్రజల్ని మోసం చేయకండి. ఇది సెంట్రల్ వాటర్ కమిషన్ రిపోర్ట్. నేను వినోద్ గారో, ఇక్కడ శ్రవణ్ అన్ననో, ఇక్కడ లేకపోతే గంగుల కమలాకర్ అన్ననో, కౌశిక్ రెడ్డి రాసిన రిపోర్ట్ కాదు ఇది. ఇది మీరు చదివిన ప్లస్ మీరు చూపెట్టిన పేపర్ అంటే ఇది. మరి మీరు ఏం చదివినారో దీన్ని నాకు అర్థం కాదు, మీకు ఎవరు చెప్పినారో నాకు అర్థం అవ్వట్లేదు నాకు. మీ సెంట్రల్ వాటర్ కమిషన్ని కూడా మీరు వక్రీకరించి మాట్లాడినారు ఒక కేంద్ర మంత్రి అంటే మన రాజకీయాల విలువలు ఎక్కడ పోతున్నాయో మీరు ఆలోచన చేయాలి.
మీ స్వంత తల్లి గోదావరి, ఆ గోదావరి తల్లిని నువ్వు పక్కన ఆంధ్రప్రదేశ్కి వదిలేస్తున్నావు కావాలని. రాజకీయాలు చేయాలి, కానీ నిన్ను ఎన్నుకున్న ప్రజల్ని చంపి రాజకీయాలు చేయొద్దు బండి సంజయ్ గారు. నువ్వు ఎన్నుకున్న ప్రజల్ని మోసం చేస్తా ఉన్నావు. దయచేసి ధర్మపురి అరవింద్ గారు, బండి సంజయ్ గారు చిల్లర రాజకీయాలు మానేయండి, హుందాగా ప్రవర్తించండి. మీరు ఎంపీలుగా ఎన్నుకోబడ్డారు ఇప్పుడు. సరే, రాజకీయాలు అప్పుడు పిచ్చి పిచ్చి రాజకీయాలు, చిల్లర రాజకీయాలు, ఎలక్షన్ రాగానే సిమెంట్ పట్టలు కట్టుకోవడం, నా కాలు ఇరగొట్టిండని చెప్పి డ్రామాలు ఆడినారు, ఇవన్నీ పర్లేదు. కానీ మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్న తర్వాత ఇంత గొప్ప కేంద్రమంత్రి అయినారు మీరు. అక్షరం ముక్క రాకున్నా మీకు మీరు కేంద్రమంత్రి అయినారు, అయినా పర్వాలేదు. ఇప్పుడన్నా నిజాయితీగా ప్రజల కోసం పనిచేయండి. రాసిందే మీరు వక్రీకరించి చదివినారంటే రాజకీయాలు ఎంత దిగజారుస్తున్నారో మీరు ఆలోచన చేసుకోండి. రేపొద్దున మన పిల్లలు, మన భవిష్యత్ తరాలు ఈ తెలంగాణ సమాజంలో బతకాలి. ఇప్పటికన్నా మీరు రాజకీయాలు కొద్దిగా హుందాగా చేయాలని చెప్పి బండి సంజయ్ గారిని, ధర్మపురి గారిని దయచేసి కోరుతా ఉన్నాను. మీ రాజకీయాలు ఏమున్నా చిల్లర రాజకీయాలు బయట చేసుకోండి, నేను మాట్లాడ మీ రాజకీయాల గురించి. కానీ ప్రజలకు సంబంధించిన విషయాలు, గోదావరి నీళ్లు మీద నా కోరుట్ల కాన్స్టిట్యున్సీ అయినా, ఇక్కడ కరీంనగర్ కాన్స్టిట్యున్సీ అయినా, ఇక్కడ ఉన్న హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ అయినా, మేమందరం గోదావరి పరివాహక ప్రాంతంలో బతికే వాళ్ళం. భవిష్యత్తులో మా భవిష్యత్ తరాలు కూడా బతకాలి. కాబట్టి దయచేసి ఈ పిచ్చి రాజకీయాలు మానేసి చిన్నగా చేయాల్సిన ఒకటే ఒక పియర్ రిపేర్ చేసినారంటే రేపు పొద్దున్న నుంచి అందరం కూడా బ్రహ్మాండంగా తెలంగాణ సమాజం కానీ మా కరీంనగర్ జిల్లా కానీ బాగుపడుతుందని కోరుతా ఉన్నాను. పిచ్చి రాజకీయాలు మానేసేయండి. Thank you. జై తెలంగాణ.
ఆ గోదావరి నీళ్ళతోటే.